Hello viewers, this is Dr Nithesha. నెలసరి ఆగిపోయిన మహిళలకు, అంటే మెనోపాజ్ స్టేజ్లో ఉండే మహిళలకు ఎలాంటి ఆహారం తీసుకోవాలి అనేది ఇవాళ చెప్తాను. నెలసరి యూజువలీ మన మదర్స్కి అంటే 40 ఇయర్స్కి కానీ లేకపోతే 50 ఇయర్స్కి కానీ ఆగిపోయే అవకాశం ఉంటుంది. సో ఈ మెనోపాజ్ స్టేజ్ ఎప్పుడైతే మహిళలు రీచ్ అవుతూ ఉంటారో వాళ్లకు గుండె దడ కానీ లేకపోతే lot of sweating and skin dry అయిపోవడము అండ్ ఎక్కువగా ఆయాసంగా అనిపించడము, గుండె దడదడ ఎక్కువగా కొట్టుకుంటున్నట్టు అనిపించడము, ఈజీగా అలసట రావటము, బాడీలో వీక్నెస్ రావటము, ఈ బోన్ పెయిన్స్ రావడం చాలా సహజం. కాబట్టి ఇలాంటి వాళ్ళు మేము ఎటువంటి ఆహారం తీసుకోవాలి అని అడుగుతుంటారు. అయితే మీకు ఈ టైంలో ఎక్కువగా ఈస్ట్రోజన్ అనే హార్మోన్ చాలా తక్కువైపోతుంది. సో మీరు ఫైటో ఈస్ట్రోజన్ ఉన్న కంటెంట్ యొక్క ఆహారం తీసుకోవాలి. సో ఇవి సోయాబీన్స్లో కానీ లేకపోతే తోఫు పన్నీర్లో, నువ్వులల్లో, అవిసె గింజలలో ఎక్కువగా ఉంటాయి. అండ్ మీరు ఖచ్చితంగా ఎవ్రీడే వాటర్ కూడా 4 లీటర్స్ పర్ డే తీసుకోండి, ఎందుకంటే మీ డ్రైనెస్ ఆఫ్ స్కిన్ని కూడా చాలా తగ్గిస్తుంది. అండ్ ఖచ్చితంగా కాల్షియం బిళ్ళలు అండ్ వైటమిన్ డి బిళ్ళలు వేసుకోండి. లేదు బిళ్ళలు వేసుకొని వాళ్ళేమో సన్లైట్కి ఎక్స్పోజ్ అవ్వండి. కాల్షియం ఎక్కువ ఉన్న ఫుడ్స్ అంటే రాగి కానీ పాల పదార్థాలు కానీ ఎక్కువగా తీసుకోండి. ఈ టైంలో వచ్చే హార్మోనల్ మెంటల్ డిస్టర్బెన్సెస్ కోసం మెడిటేషన్, యోగా, వాకింగ్ ఇలాంటివి బాగా చేయండి, అవి కవర్ అయిపోతాయి. ఖచ్చితంగా మనం మన ఇంట్లో ఉన్న మదర్స్ గురించి ఆలోచించాలి కదా, కాబట్టి వాళ్ళ డైట్లో ఇవన్నీ వాళ్ళు ఇంక్లూడ్ చేసి తింటున్నారా లేరా అని చూసుకోండి. మదర్స్ చాలా సెల్ఫ్లెస్గా, టయర్డ్గా ప్రతి నిమిషం పిల్లల కోసం మాత్రమే చేస్తూ ఉంటారు. ఈసారి we will do it for our mothers. Thank you.